హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం biotin రిచ్ లడ్డు గురించి తెలుసుకుందాం. సో ఇప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. సో దీనికోసం 5 టైప్స్ ఆఫ్ సీడ్స్ అండి. Watermelon, pumpkin, sesame, flax, sunflower సీడ్స్ని అన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా వేయించుకొని అన్నీ కలిపి ఒకసారి వేయించేసుకోవాలి ఇలాగా. సో నేను అన్నీ డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. బాగా అన్నీ బాగా కొంచెం వేగినట్టు అనిపించే వరకు వేడి చేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పౌడర్ చేసేసుకున్నాను. తర్వాత ఖర్జూరం 100 గ్రామ్స్ మొత్తంగా తీసుకొని సీడ్స్ అన్నీ తీసేసి వాటిని కూడా మిక్సీ పట్టేసుకొని ఈ వేడిగా ఉన్న దాంట్లోనే వేసేసానండి. తర్వాత ఇక్కడ మీకు నచ్చితే మీరు తాటి బెల్లం కూడా వేసుకోవచ్చండి, ఒక 50 గ్రామ్స్ నేనైతే వేస్తున్నాను తాటి బెల్లం. ఎప్పుడు రెగ్యులర్ బెల్లం, రెగ్యులర్ షుగర్ తినే కన్నా తాటి బెల్లం అయితే మనం కరిగించాల్సిన అవసరం కూడా లేదు. అది చూడడానికి చాలా మెత్తగా ఉంటుంది, జస్ట్ చేతితో చిదిమేసి వేసేస్తే చాలు. సో నేను తాటి బెల్లాన్ని ఒక 50 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. ఈ సీడ్స్ అన్నీ కలిపి ఒక 400 to 500 grams ఉంటాయి. వీటిలో ఇది నేను అంతా తాటి బెల్లము అండ్ ఖర్జూరం స్వీట్నెస్ కోసం ఈ రెండే వాడుతున్నాను. తాటి బెల్లం కూడా ఆప్షనల్, ఖర్జూరం వేస్తే సరిపోతుంది. బట్ బెల్లం వేస్తే ఎలా ఉంటుందని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేశాను. సో కొంచెం వేడిగా ఉందండి, చేతులన్నీ బాగా కాలుతున్నాయి. సో ఆ వేడిలోనే అవన్నీ కలిపేసి మనం ఇందులో మనం వేసిన గుమ్మడి గింజల వల్ల హెల్తీ ఫ్యాట్స్ వస్తాయి, మెగ్నీషియం అండ్ అదర్ న్యూట్రియంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, గుండె ఎముకలకి బలం ఇస్తుంది. సో దీంట్లో పాలీ అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల, యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల, క్యారోటిన్, సెలేనియం, ఐరన్ ఉండడం వల్ల మన స్కిన్కి, హెయిర్కి చాలా మంచిది. అండ్ వాటర్ మిలన్ వేసాం కదా, దాంట్లో నర్వ్ సిస్టమ్ని బాగా ఇంప్రూవ్ చేసి డిఎన్ఏని, ప్రోటీన్ సింథసైజ్ని చేయడానికి యూజ్ చేస్తుంది అండ్ బీపీని రెగ్యులేట్ చేస్తుంది, రిస్క్ ఆఫ్ క్యాన్సర్ని కూడా తగ్గిస్తుంది. అండ్ సెస్మి సీడ్స్ వచ్చేసి protein, vitamins and minerals, anti ఆక్సిడెంట్ని బాగా పెంచుతుంది. sunflower సీడ్స్ వచ్చేసి ఇమ్యూన్ సిస్టమ్ని, వైరస్లతో ఫైట్ చేసేదాన్ని అండ్ ఇందులో zinc and selenium, vitamin E రిచ్గా ఉంటాయి. సో ఇమ్యూన్ సిస్టమ్ని, ఇమ్యూన్ సెల్స్ని డెవలప్ చేయడానికి ఉపయోగిస్తుంది. అండ్ సంతానోత్పత్తి టైంలో ప్రెగ్నెంట్ అవ్వాలనుకునే వాళ్ళు, ఉమెన్స్ ఈ సన్ఫ్లవర్ సీడ్స్ని వాడుకుంటే మంచిది. అండ్ ఫ్లాక్సీ సీడ్స్ ఇవి డైజెషన్ బాగా ఇంప్రూవ్ చేసి కాన్స్టిపేషన్ ఉండే వాళ్ళకి తగ్గించి ఎల్డిఎల్ లాంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి హార్ట్ అటాక్ రిస్క్ని తగ్గిస్తుంది.
అండ్ మనం వేసిన dates నుంచి బౌల్ మూమెంట్ చాలా పర్ఫెక్ట్గా జరుగుతుంది. హైలీ హెల్దీ న్యూట్రిషియస్ ఫుడ్ కాబట్టి dates అనేది రిస్క్ ఆఫ్ క్యాన్సర్ని తగ్గించి అండ్ ఫైట్ చేస్తుంది డయాబెటీస్తో. అండ్ విటమిన్ సి ఎక్కువగా ఉండడం వల్ల కొలాజన్ ఉత్పత్తి చేసి మన స్కిన్ హెల్దీగా అందంగా ఉండేలా చూసుకుంటుంది. అండ్ palm jaggery అంటే తాటి చెట్టు బెల్లం, తాటి బెల్లం అంటారు. దాన్ని వాడడం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ కలిగి ఉంటాయి. అండ్ న్యూరలాజికల్ సిస్టమ్స్ని ఇది మ్యాగ్నీషియం కంట్రోల్ చేస్తుంది అండ్ ఎనీమియా తగ్గిస్తుంది. రిచ్ సోర్స్ ఆఫ్ ఐరన్ కూడా ఉంటుంది. సో మనం ఇన్ని రకాల బెనిఫిట్ అయ్యేది బయట ఎక్కడో కొనుక్కునే కన్నా మ్యాటర్ ఆఫ్ 200-300కి ఈరోజు మనం ఎన్నో బాల్స్ చేసుకోవచ్చు. బయట కొంటే 160 రూపీస్కి మనకు 5-6 బాల్స్ ఇస్తారు. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి ఎన్ని చేసుకోవచ్చు అంటే, నేను ఈరోజు 200 రూపీస్ వర్త్ మెటీరియల్తో ఒక 50 బాల్స్ చేశాను. ఆదాకి ఆదా మనకి బాగా ఫుల్ హెల్దీ న్యూట్రిషియస్ ఫుడ్. ఏ ingredients వేస్తున్నామో మనంతలో మనం చూసుకొని హెల్దీగా తయారు చేసుకుంటున్నాం. అండ్ నేను గీ కూడా వేసాను కొంచెం ఫ్లేవర్ బాగా ఉండడం కోసం. సో మీరు కూడా వేసుకోండి, మంచిగా చేసుకోండి. రెసిపీ ఎలా చేశాను చాలా సింపుల్, 5 మినిట్స్లో చేసేయచ్చు మనం. ఎవరైనా వస్తే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. అండ్ మన పిల్లలకి హెల్దీ ఈటింగ్స్ని అలవాటు చేయడం మనం ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేయొచ్చు. వాళ్ళకి ఆకలి అంటే ఏ చిప్స్ ప్యాకెటో, జంక్స్, మ్యాగీయో, నూడిల్స్ చేసే కన్నా ఇలాంటి హెల్దీ ఫుడ్స్. నేను ఇంతకుముందు వీటితో ఇడ్లీ ఎలా చేయాలి అండ్ గుంత పొంగనాలు అండ్ ప్యాటీస్ కూడా చెప్పాను. సో అన్ని స్పైసెస్ అయినా కొంచెం స్వీట్గా కూడా కావాలని అడిగారు క్లయింట్స్, అందుకోసం ఒక స్వీట్ రెసిపీ చేస్తున్నాను. లిటరల్లీ ఇది తిన్నాక నాకు ఏమనిపించింది అంటే లడ్డూలు అవి బలాదూర్ అసలు. హెయిర్ బాగా పెరుగుతుంది, స్కిన్ యవ్వనంగా ఉంటుంది అండ్ కాన్స్టిపేషన్ ఉండకుండా ఉంటుంది. ఎవ్రీడే ఒకటి తింటే ఫుల్ biotin రిచ్ సోర్స్ అనమాట హెయిర్కి. అండ్ విటమిన్ ఈ కానీ, సెలీనియం కానీ, మెగ్నీషియం కానీ అండ్ మన హార్ట్కి అండ్ నర్వ్స్కి అన్నిటికీ మంచి ఫుడ్. ఇలాంటి ఫుడ్ తినడం వల్ల మనం రోజుకి ఒకటైనా తినగలిగితే అండ్ ఈచ్ 1 స్పూన్ అన్ని గింజలు వచ్చేలాగా with dates and jaggery, ghee అన్ని మంచి సోర్సెస్ మన ఇంట్లో మనం చేసుకొని మన చేతులతో మనం చేసుకోవడంలో ఆ తృప్తి. అండ్ అది మనం పెట్టేటప్పుడు ఎవరికైనా ఇచ్చేటప్పుడు 100% న్యూట్రిషియస్ ఫుడ్ అని మనం అనుకోవచ్చు. సో మీరందరూ కూడా ఈ రెసిపీ చూసి మీరు కూడా నేర్చుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సో ఇది అన్నీ చేశాక ఒక బౌల్లో చేసి మా మమ్మీకి ఈరోజు తీసుకెళ్తున్నాను. సో మా మమ్మీ ఎక్కువ జంక్ ఎక్కువ తినదు తను. అవన్నీ నేను అలవాటు చేసేదాన్ని ఒకప్పుడు. ఎప్పుడైతే న్యూట్రిషనిస్ట్గా నేను కన్వర్ట్ అయ్యానో మా మమ్మీకి వీలైనంత జంక్ అంతా క్యాన్సిల్ చేసేసి ఇలాంటి హోమ్ మేడ్ ఫుడ్సే పెడుతున్నాను. సో అన్ని ఏజెస్ వాళ్ళు తినొచ్చు. చిన్నపిల్లలకి పెట్టొచ్చా అని అడుగుతున్నారు. హ్యాపీగా పెట్టొచ్చండి. చాలామంది కామెంట్ చేస్తున్నారు, మేడం ఈ సీడ్స్ డైట్లో ఉండే మేమే తినొచ్చా, మా కిడ్స్ తినొచ్చా, అండ్ మా అమ్మ వాళ్ళు తినొచ్చా, డిఫరెంట్ హెల్త్ ఇష్యూస్ ఉండే వాళ్ళు తినొచ్చా అంటున్నారండి. అందరూ హ్యాపీగా తినొచ్చు. కిడ్స్కి మీరు 2 ఇయర్స్ నుంచి కూడా పెట్టొచ్చు, 1 ఇయర్ కిడ్స్ నుంచి పెట్టొచ్చు. వాళ్ళు అరిగించుకోవాలి అంటే గింజల్లాగా ఇవ్వకుండా ఇలా వాటిని మిక్సీ కొట్టేసి బాగా ఫ్రై చేసేసి మిక్సీ కొట్టేసి ఇలాగ ఏదైనా బెల్లం అలా కలిపిన, మీరు పంచదార బెల్లం అయితే నేను రికమెండ్ చేయనండి, తాటి బెల్లం యూస్ చేయండి. అండ్ జాగరి, palm jaggery అంటారు అదేనా. ఇంకొకటి ఏంటంటే dates, మీరు డేట్స్లో సీడ్ తీసేసి బాగా డేట్స్ని మిక్సీ కొట్టేసి అవి కూడా యూస్ చేయొచ్చు. అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇది నేను అందరికీ తినిపించాను. మా ఇంట్లో వాళ్ళందరూ మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు. సో మీరు కూడా ఇంట్లో అందరికీ తినిపించండి. హెల్తీగా తినడం అలవాటు చేసుకోవడం అనేది ఒక ఆర్ట్. నేను అనుకుంటాను చిన్నప్పుడంతా నేను హెల్తీగా తినకపోవడం వల్లే ఈరోజు కాంప్లికేషన్స్కి వెళ్ళామని. ఫైనల్లీ డైట్ చేశాక అండ్ డైట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను స్నాక్స్ అయినా జంక్ అయినా, లిటరల్లీ ఇది జంక్ లాగా అనుకుని నేను తింటాను, బట్ ఇది జంక్ కాదు, చాలా హెల్తీ జంక్ ఇది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో చూడ్డానికి. నేను ఒకటి తిని కూడా చూపిస్తాను. అసలు నోట్లో వేస్తే కరిగిపోతున్నాయి. నేను ఒకటి ట్రై చేశాను. ఎంత క్యూట్గా ఎంత స్వీట్గా మెల్ట్ అయిపోతుంది నోట్లో. అండ్ మనం వేసిన జాగరి కానీ తాటి బెల్లం అండ్ అన్నీ క్రంచీ క్రంచీగా చేశాను. బాగా సాఫ్ట్ చేయలేదు, నోట్లో అంటుకుపోతుందేమో సున్నుండలాగని. నోట్లో వేయంగానే ఆ కోర్స్గా తగులుతూ ఉంటే బాగుంది, అసలు తినడానికి చాలా హాయిగా ఉంది. సో ఇంకా చేస్తూ ఉన్నాను, మీకోసం ఇది ఫోటో తీసి చూపిస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ పెట్టండి, అందరూ హెల్తీగా ఈటింగ్ హ్యాబిట్స్ అలవాటు చేసుకోండి. Thank you. This is Ramani, your nutritionist.